ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ రద్దయ్యే అవకాశాలు అయితే లేవు. ఆసియాక‌ప్‌లో ఇండియా పాకిస్తాన్ తలపడుతున్నాయి. ఆ విషయం అందరికీ తెలిసిందే. సెప్టెంబర్ 14న మ్యాచ్ ఉండబోతుంది. తటస్థ వేదికలో జరుగుతుంది. అంటే యుఏఈలో మ్యాచెస్ జరుగుతున్నాయి కాబట్టి ఇండియా పాకిస్తాన్ ఆడతాయి. చాలా మంది అంతకుముందు ఖండించారు, పహల్గామ్లో దాడి జరిగిన తర్వాత అసలు పాకిస్తాన్తో ఎటువంటి క్రికెట్ సంబంధాలు ఇట్లాంటివి పెట్టుకోవద్దు, ఎందుకు క్రికెట్ ఆడాల్సిన అవసరం ఏముంది అని చాలా మంది అన్నారు. అయితే కొంతమంది మాజీ క్రికెటర్లు చెప్తున్న లాజిక్ ఏంటంటే, ఇది బైలాటరల్ సిరీస్ కాదు కదా, అంటే పాకిస్తాన్ ఇండియాకి రావడమో ఇండియా పాకిస్తాన్ పోవడమో ఇట్లా కాదు కదా, మరి మల్టీలాటరల్ ఈవెంట్ కాబట్టి దాంట్లో మనము ఆడము అని చెప్పడానికి వీల్లేదు. ఒకవేళ అలా చెబితే అది పాకిస్తాన్కే హెల్ప్ అవుతుంది, మనం ఆడకపోతే పాకిస్తాన్కి ఆటోమేటిక్గా విన్ అయినట్టు అవుతుంది, ఆ టీమే ఇంకా ముందుకు వెళ్ళిపోతుంది కదా, అలా చేయడం ఎందుకు, ఆడితే సరిపోద్ది, ఉగ్రవాదాన్ని ఖండిద్దాం ఓకే, కానీ క్రికెట్ ఆడదామని అయితే సౌరవ్ గంగూలీ ఈవెన్ నిన్న మాట్లాడడం చూసాం మనం ఒక స్టేట్మెంట్. నిన్న లోక్‌సభలో కూడా దీని గురించి చ‌ర్చ జరిగింది. మన ఎంపీలు కూడా ఈ విషయం లేవనెత్తారు, అసలు ఎందుకు పాకిస్తాన్తో క్రికెట్ ఆడాలి, ఇంత ఇది జరిగిన తర్వాత, పహల్గామ్లో ఆ దాడి జరిగిన తర్వాత దాంతో క్రికెట్ ఆడడం ఎందుకు ఆ దేశంతో అని అన్నారు. కానీ నిన్న లోక్‌సభలో కూడా దీని గురించి చ‌ర్చ జరిగింది. మన ఎంపీలు కూడా ఈ విషయం లేవనెత్తారు, అసలు ఎందుకు పాకిస్తాన్తో క్రికెట్ ఆడాలి, ఇంత ఇది జరిగిన తర్వాత, పహల్గామ్లో ఆ దాడి జరిగిన తర్వాత దాంతో క్రికెట్ ఆడడం ఎందుకు ఆ దేశంతో అని అన్నారు. కానీ నిన్న లోక్‌సభలో కూడా దీని గురించి చ‌ర్చ జరిగింది. సో మొత్తానికి ఇండియా పాకిస్తాన్ 3 సార్లు తలపడే అవకాశం ఉంది గ్రూప్ స్టేజ్లో. గ్రూప్ ఏలో ఇండియా, పాకిస్తాన్, ఒమన్, యుఏఈ. సో ఇందులో ఆబ్వియస్లీ యుఏఈ, ఒమన్ అవుట్ అయిపోతాయి. ఇక్కడ ఇండియా పాకిస్తాన్ గ్రూప్ ఏలో A1 A2గా నిలుస్తాయి. మరి A1 A2లు మళ్ళీ సూపర్ 4లో కూడా ఒక మ్యాచ్ ఆడాలి. మరి అక్కడ గెలిచి మళ్ళీ సెమీ ఫైనల్కి చేరితే ఫైనల్లో కూడా ఆడాల్సి ఉంటుంది. సో ఈ రకంగా 3 సార్లు ఆడే అవకాశం ఉంటుంది, 2 సార్లు అయితే ఖచ్చితంగా ఆడుతుంది. సో మొత్తానికి ఇండియా పాకిస్తాన్ 3 సార్లు. ఇలా కాకుండా ఒకవేళ గ్రూప్ బిలో కనుక, అంటే పాకిస్తాన్ని వేరే గ్రూపులో వేసి ఉంటే ఇండియా తలపడే అవకాశం రాకపోయేదేమో. Who knows, Afghanistan, Bangladesh, Sri Lanka ఈ టీంలు పాకిస్తాన్ని ఓడించగలుగుతాయి T20 ఫార్మాట్లో. సో గ్రూప్ స్టేజ్లోనే పాకిస్తాన్ పని పట్టే వాళ్ళు ఆఫ్ఘనిస్తాన్ కానివ్వండి, బంగ్లాదేశ్ కానివ్వండి. సో ఆ గ్రూప్లో ఉంటే బెటర్ ఏమో అని నాకు అనిపించింది. మరి వీళ్ళు ఆ డ్రా ఎలా చేశారో, ఎలా చేశారో, ఆ గ్రూప్ ఏని బిని ఎలా డివైడ్ చేశారో చేసే ముందైనా కనీసం ఇది ఒకసారి ఆలోచించాల్సింది ఏషియా క్రికెట్ కౌన్సిల్. మరి నాకైతే ఇండియా పాకిస్తాన్తో ఆడడం అయితే ఇష్టం లేదు. మీకేమనిపిస్తుందో కామెంట్ చేయండి.